ఇవ్వాలన్నది జగను ఎజెండా.
దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం బుల్లెట్ స్పిరిట్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా
వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి నలుగుల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర వేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిందుల
దయచేసి అందరూ సహకరించండి అన్న. అన్న, ఇంకా చాలా పల్లెలు ఉన్నాయి, అందరూ దయచేసి సహకరించండి అన్న. రైట్ కట్ చేసుకో, రైట్ కి రైట్ కి అదన్నా ముందు ఫాస్ట్ గా పంపి అమ్మా రాజు, ఫాస్ట్ గా పంపి. జై జగన్. మాంతపురం ఓటరు మహాశైలారా, మలైనూరు ఓటరు మహాశైలారా, మీ పవిత్రమైన, మీ విలువైన, మీ అమూల్యమైన ఓటు అబాబా.
మలైనూరు గ్రామానికి వచ్చినప్పుడు మీ అందరూ ఉత్సాహం చూస్తూ ఉంటే నాలుగో తారీఖు వచ్చినట్లు అనిపిస్తా ఉంది. నాకేం అనుమానం లేదు, రంగయ్యన్న ఎమ్మెల్యే అవుతున్నాడు, జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి. మనం
ఖచ్చితంగా మళ్ళీ రెండు నెలలు తిరగక మునిపే
వచ్చినప్పుడు మీ అందరి ఉత్సాహం చూస్తూ ఉంటే నాలుగో తారీఖు వచ్చినట్లు అనిపిస్తా ఉంది. నాకేం అనుమానం లేదు, రంగయ్యన్న ఎమ్మెల్యే అవుతున్నాడు, జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి. మనం పదకొండు రోజుల పాటు పదకొండు రోజుల పాటు కష్టపడాల్సిన అవసరం ఉంది.
ప్రతిపక్షాల అబద్ధాలు చెప్తారు, లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్తారు. అవన్నిటినీ మనం ఎదుర్కొనవలసిన అవసరం ఉంది అనేది సందర్భంగా తెలియజేస్తున్నా. యాభై ఎనిమిది నెలల పాటు జగనన్న మన కుటుంబాల కోసం, మన గ్రామాల కోసం, మన ప్రాంతం కోసం పనిచేశాడు. పదకొండు రోజుల పాటు మనం జగనన్న కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనమంతా రైతు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళం. వాస్తవాలు మాట్లాడుకుందాం. ఒక ఇరవై వేలు ముప్పై వేలు మనకు అప్పు కావాలంటే నాలుగైదు మంది దగ్గరికి పోయినా కూడా మనకు అప్పు పుట్టినటువంటి పరిస్థితి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంది. ఒక్కరోజు ఓటేసినందుకు జగనన్న ఏ ఒక్కరి దగ్గర చేయి చాచి అడగకుండా వాలంటీర్లను మన ఇంటికి పంపించి, మన గడపకు పంపించి, తలుపు తట్టి మన చేతిలో డబ్బులు పెట్టి జగనన్న బటన్ నొక్కి మన అకౌంట్లోకి వేసేటువంటి పరిస్థితిని మనం చూశామని సందర్భంగా తెలియజేస్తున్నా. యాభై ఎనిమిది నెలల్లో లక్షల రూపాయలు మన కుటుంబాలకు వచ్చాయి. మన పిల్లల చదువుల కోసం ఉపయోగపడ్డాడు. అవ్వతాతల బతుకు భరోసాగా ఉన్నాడు. వ్యవసాయానికి అండదండగా ఉన్నాడు. మన కుటుంబ అవసరాల కోసం అన్ని రకాలుగా అన్ని విధాలుగా జగనన్న మన కోసం పనిచేశాడనేది ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అందుకోసం మనం పదకొండు రోజుల పాటు కష్టపడి మరొక్కసారి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈసారి మరికొంత పెరిగి మన ఇంటికి డబ్బులు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నా. మన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను మనం ఒక్కసారి చూస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరిగిందని ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఇస్తున్నటువంటి నవరత్నాల పథకాలను కొంచెం డబ్బులు పెంచి ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేస్తున్నారనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, ఓట్ల కోసం మాత్రమే మేనిఫెస్టోలు పెడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో పెట్టినటువంటి మేనిఫెస్టోను అమలు చేయకోకుండా మోసం చేశారనేది కళ్ళ ముందర కనపడుతోంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎలక్షన్లో పెట్టినటువంటి మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మనందరి కుటుంబాలను ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా అదేవిధంగా మన కళ్యాణదుర్గం విషయానికి వస్తే, కళ్యాణదుర్గం విషయాన్ని స్పష్టంగా మీరు వినాలి, ప్రజలందరికీ పై చెప్పాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవైపు రంగయ్యన్న ఒకవైపు రంగయ్యన్న పోటీ చేస్తున్నాడు వైసీపీ పార్టీ తరఫున. జగనన్న రంగయ్యన్నను కళ్యాణదుర్గానికి పంపించాడు. రంగయ్యన్న ఇరవై సంవత్సరాలు రాష్ట్ర స్థాయి ఉద్యోగిగా పనిచేసి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చాడు జగనన్న పిలుపుతో. ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేశాడు.
ఆ తర్వాత కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మంచి వ్యక్తి అని చెప్పి రంగయ్యను మనకు పంపించాడని సందర్భంగా తెలియజేస్తున్నా. మనందరము కూడా పెద్ద ఎత్తున రంగయ్యను ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. నేను కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి జగనన్న ఆహ్వానం మేరకు రంగయ్యనతో కలిసి పని చేయబోతున్నాను. కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి కోసం మీ కుటుంబాల్లో ఒక్కటిగా ఉండాలనే ఆలోచనతో పనిచేస్తున్నానని సందర్భంగా తెలియజేస్తున్నా. అవతల వైపు వచ్చినటువంటి వ్యక్తి అవతల వైపు వచ్చినటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది మనకు ఆరు సంవత్సరాల ముందే తెలుసు. ఆరు సంవత్సరాల ముందు కాలువ పనులు చేస్తాను, నూట పద్నాలుగు చెరువు నీళ్లు ఇస్తానని చెప్పి టెండర్ వేసి వాళ్ళ కంపెనీ పేరుతో మన పాలిట శాపమైనటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చాడనేది సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో టెండర్ వేసుకుని అరకొర పనులు చేసి ఆపేశాడు. ఆ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వాలి. కళ్యాణదుర్గం నియోజకవర్గ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎనభై పర్సెంట్ రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చి రైతులను, రైతు కూలీలను ఆదుకోవాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి కాలువ భూములకు కూడా ఈ ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చామనేది సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించి ఈ ప్రాంతాన్ని త్వరితగతిన నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆయన సంకల్పిస్తే ఇతను గంప మట్టి కూడా తీయకుండా ఐదు సంవత్సరాల్లో మన పాలు శాపమైనాడు అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం చూసుకుంటే పద్నాలుగు పదహైదు స్ప్రింక్లర్లు గన్నులు కొడతాండేటివి నాలుగైదు గన్నులకు కూడా నీళ్లు రావట్లేదు అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా. నాలుగు మూట్ల ఐదు మూట్ల శనగ విత్తనాలు నీళ్లున్నాయని చెప్పి మనం బోర్ల కింద వేసుకుంటే నీళ్లు బోర్లలో తగ్గిపోయి ఒక మూట రెండు మూటలు కట్టుకొని మిగతా గొర్రెలకు మేపుకున్నటువంటి పరిస్థితి కూడా మన ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఇవన్నీ నష్టపోవడానికి కారణం ఎవరు అంటే ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చినటువంటి అతను అనేది సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. అతను మరీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చాడు. ఒక కాంట్రాక్టర్ గా వచ్చినందుకే కళ్యాణదుర్గానికి ఇంత నష్టం జరిగితే ఒక రాజకీయ నాయకునిగా ఈ ప్రాంతంలో గెలిస్తే మన పరిస్థితి ఏందనేది ఒక్కసారి మీరు ఆలోచించండి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన ఏమన్నా మన నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా అన్న పట్టుకొని పనిచేసినాడా? వార్డు మెంబర్గా